అల్రూపంలో కొత్త నేను సెప్టిక్ ట్యాంక్ ఫీల్డ్ నాది. అయితే వేరే అతను నాది పబ్లిసిటీ గోడ మీద రాసుకుంటుంటే మా వర్కర్ని కొట్టని చెప్పి నేను పోయి అడిగినందుకు నన్ను కూడా బండరాయితో తల మీద మోదాడండి. తలకు 7 కుట్లు పడ్డాయి. ఏందిరా మా కుర్రోడిని ఎందుకు కొట్టామన్నారు, అందుకే వెనక నుంచి వచ్చి తల మీద బండరాయితో కొట్టాడు. మొగిలి సురేష్ అండి, అతను నంద్యాల కుర్రోడు, ఇక్కడ కుర్రోడు కాదు, నర్సాపేట లోకల్ అయితే కాదు. మేము లోకల్ స్థానికులం. మేము 15 సంవత్సరాల నుంచి నర్సాపేటలోనే సెప్టిక్ ట్యాంక్ ఫీల్డ్ నడుపుకుంటూ 10 కుటుంబాలు నడిపించుకుంటా ఉన్నాము. అయినా సరే వాడు ఎక్కడి నుంచో వచ్చి మా పబ్లిసిటీ కొట్టేసింది కాక మా కుర్రోడు ఎందుకురా వాడు నన్ను కొడుతున్నారానికి మా కుర్రోడిని కొడితే ఒక గంట దాకా మా కుర్రోడు స్పృహ తప్పి పడిపోయినాడు. నేను ఇందాక స్టేషన్లో తాలూకా స్టేషన్లో కేసు పెడితే నేను పోయి అడిగిన నేరానికి నన్ను వెనక నుంచి వచ్చి తల మీద రాయి తీసుకొని కొట్టాడు. 7 గుట్లు పడ్డాయండి. నర్సరావుపేట తాలూకా స్టేషన్లో అండి. లోపల గేట్ అవుతాయండి, లోపలే అండి, బయట కాదు. నేను అడిగిన నేరానికి వెనక నుంచి వచ్చి ఒక రాయి తీసుకుని కొట్టాడు. పోలీసుల సమక్షంలో జరిగింది. ఓ బట్టలంతా బ్లడ్ అయిపోయినాయి, తల పగిలింది, వెనక పక్క పగిలింది. నా పేరు మొగిలి వెంకటేశ్వర్లు అండి. నేను సెప్టిక్ ట్యాంక్ తోలుకుంటూ ఉంటాను. అతను ఎక్కడి నుంచి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నాడండి. నేను 2-3 సార్లు కూడా కేసు పెట్టి అతని మీద ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పినా కూడా అతను వినట్లేదండి. ఒకసారి కౌన్సిలింగ్ ఇచ్చారు సార్ ఆల్రెడీగా. అతను కౌన్సిలింగ్ ఇచ్చినా కానీ అతని ప్రవర్తన అయితే మారలేదు. అతని ప్రవర్తన అయితే మారలేదు. అతని ప్రవర్తన మారకపోగా మా కుర్రోళ్ళ మీద మా మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తుండే సార్ అతను.
నర్సరావుపేటలో ఇలా సెప్టిక్ ట్యాంక్ బోర్డులు రాస్తుంటే మామూలుగా మా కుర్రోడు మామూలు పెయింటింగ్ వేస్తుంటే వేరే ట్యాంకర్ ఆయన వచ్చి మీరు బోర్డులు వేయడానికి వీల్లేదు, నర్సరావుపేటలో మేమే ఉండాలి, మీరు ఎవరు ఉండటానికి ఐదని చెప్పి మాట్లాడారు. ఈ లోపల మా ఓనర్ గారికి ఫోన్ చేసే సమయానికి ఆయన అందుబాటులో లేడు. కొంచెం బండి రిపేర్ అయితే ఆయన చేయించడానికి వెళ్ళాడు. వచ్చే సమయానికి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, సరే కొట్టారు కదా మిమ్మల్ని, స్టేషన్కి వెళ్దాము, మనం న్యాయపూర్వకంగా వెళ్దాము, ఎటువంటి గొడవలు లేకుండా స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అందరూ వైసీపీ బందోబస్తు మీద పోలీసు వాళ్ళు అందరూ వెళ్ళారు. ఇస్లాంపేట లాస్ట్ లైన్లో జరిగింది. జరిగిన తర్వాత ఇలా నున్న ఇది నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వస్తేనేమో కంప్లైంట్ ఇవ్వడానికని వెళ్ళాము. ఆయన ఎస్ఐ గారు సిఐ గారు బయటికి వెళ్ళి 6ంటికల్లా వస్తారు రమ్మన్నారు. మేము 6ంటికి ఆ సిఐ గారికి కాల్ చేశారు. మా ఓనర్ గారు మేము అందరం వెళ్ళాము. వెళ్ళి మాట్లాడుతూ ఉండుంటే వేరే ఆయన గీతా సెప్టిక్ ట్యాంక్ ఆయన వచ్చేసేసి మమ్మల్ని ఏంట్రా మీరు ఇక్కడ బతకడానికి వీల్లేదు ఐదని చెప్పి మాట్లాడి మా ఓనర్ గారు అన్నారు, అదేంటి ఊరు ఎవరిది కాదు, నేను స్థానికుడిని, నువ్వు ఎక్కడి నుంచో నంద్యాల నుండి వచ్చావు అదేంటని మాట్లాడే లోపల తన వెనక నుండి వచ్చి ఇద్దరు షర్ట్ పట్టుకున్నారు. షర్ట్ పట్టుకున్న సమయానికి వెనక నుండి వచ్చి మా ఓనర్ గారిని మా మీద ఫస్ట్ దాడి చేశాడు. మమ్మల్ని అక్కడే కొట్టారు, తర్వాత స్టేషన్ దగ్గర కూడా కొట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ టైం ఏంటంటే మా ఓనర్ గారిని బలమైన రాయి తీసుకొని తల మీద గాయపరిసరికల్లా తల రెండుగా చీలి బాగా బ్లడ్ బ్లీడింగ్ అయితే స్టేషన్ దగ్గర పడిపోయారు. కొట్టింది నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లోనే జరిగింది ఇదంతా. రూరల్ పోలీస్ స్టేషన్ జరిగితే పోలీసు వాళ్ళు అందరూ ఆపడానికి వచ్చారు. ఆపడానికి వచ్చే సమయానికి రూరల్ పోలీస్ స్టేషన్ ఆపడానికి వచ్చే సమయానికి ఆయన అక్కడ కుప్పకూలిపోయాడు మా ఓనర్ గారు. ఎందుకంటే ఆ తలకు బలమైన గాయాలు తగిలి బ్లడ్ మొత్తం బ్లీడింగ్ అయ్యి మనిషి మరీ దారుణమైన పరిస్థితిలో పడిపోయాడు. మా మీద కూడా దాడి చేశారు. దాడి చేసిన తర్వాత అక్కడ నుండి 108 అంబులెన్స్లో ఫోన్ చేసి అంబులెన్స్ నుండి మమ్మల్ని హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చి తరలించారు. హాస్పిటల్ తీసుకొస్తే మనిషి పరిస్థితి మరీ దారుణంగా, కుట్లు చాలా బాగా పడ్డాయి. తనకేమో అసలు బాడీ బాగా డ్యామేజ్ అయింది. మా మీద కూడా గాయపరిచాడు అతను. అతను ఏంటని అడిగితే పోలీసు వాళ్ళు కానీ ఏమైనా మాట్లాడుతుంటే తను చాలా ర్యాష్గా మాట్లాడుతాను. తనేమో నంద్యాల నుండి వచ్చారు, ఐదు మన నరసరావుపేటలో. మేము విజయవాడ నుండి పెయింటింగ్ పనికి బోర్డులు వేయడానికి వచ్చాం. వచ్చిన తర్వాత చిన్న మాట డిస్కషన్ మాట్లాడేదానికి ఆయన అనవసరంగా చేయి చేసుకొని నన్ను, మా దగ్గర పనిచేసే పెయింటర్ కుర్రోళ్ళని వీళ్ళందరినీ కొట్టారు. వాండర్ ఏంటని మాట్లాడే సమయానికి తను కూడా పోలీస్ స్టేషన్లోనే అందరూ ఉండగానే పోలీసు సమక్షంలోనే రాయి తీసుకొని బలంగా తలపైన మా వాండర్ గారిని గాయపరిచి కుట్లు పడి తల పగిలి బ్లడ్ బీడింగ్ అయ్యే రేంజ్ తీసుకొచ్చారు. అయితే.